పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ని తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని ఈరోజు దీక్ష చేస్తున్న పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాండురంగాచారి గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాములు గారికి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకటస్వామి గౌడ్ గారికి, సింహాద్రి చారి గారికి, నిరంజన్ గారికి, విజయలక్ష్మి గారికి, మునుకుంట్ల మురళి గారికి, ఇంకా ఈ వేదికలో దీక్షలో కూర్చున్న ఇతర మిత్రులకి, ఈ కార్యక్రమాన్ని ఈ దీక్షకు మద్దతుగా వచ్చిన ఉద్యమకారులకి, ఈ దీక్షకు మద్దతుగా నిలిచిన ప్రజానీకానికి మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా తెలంగాణది అని కాళోజీ జయశంకర్ సార్ గురించి అన్నాడు. జయశంకర్ సార్ జీవితం మొత్తం, జీవితం యావత్తు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతి రోజు వెచ్చించిన అసామాన్యుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. జయశంకర్ సార్ని తెలంగాణ సిద్ధాంతకర్త అని ఆ రోజు ఆయన చేసిన పనితీరు చూసి మీడియా ఆయనకు ఒక టైటిల్ ఇచ్చింది, తెలంగాణ సిద్ధాంతకర్త అని. ఆ రోజు ఆయన పనితీరు చూసి తెలంగాణ పితామహుడు అన్నారు. ఆ రోజు ఆయన పనితీరు చూసి జయశంకర్ సారే తెలంగాణ, తెలంగాణనే జయశంకర్ సార్ అన్నారు. తెలంగాణ ఉద్యమాలకు మహోధ్యాయుడు అని కూడా అన్నారు. ఎవరి తోచిన విధంగా వారు తెలంగాణకు జయశంకర్ సార్ టైటిల్తో గౌరవించారు. కానీ అల్టిమేట్గా యావత్ తెలంగాణ ప్రజానికం తెలంగాణకు జాతిపిత అని మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ అనడం జరిగింది. అయితే సార్ సలహాలు, సార్ సూచనలు అందుకొని గద్దెనెక్కిన గత పాలకులు జయశంకర్ సార్ని ఉద్దేశపూర్వకంగా ప్రజల నుంచి, ప్రజల మనస్ఫూర్తి నుంచి చెరిపేద్దామనే ప్రయత్నం చేసింది. కానీ ప్రజల గుండెల్లో ఉన్న జయశంకర్ సార్ పేరుని ఏ పాలకులు ఎన్ని కుట్రలు చేసినా తొలగించలేరు. గత పదేళ్ల సంవత్సరంలో జయశంకర్ ఆశయాలు నెరవేర్చడానికి కూడా ప్రభుత్వాలు ప్రయత్నించలేదు. ఆయన కోరుకున్నది ఏంటంటే తెలంగాణ బిడ్డలందరికీ ఉద్యోగాలు రావాలని, తెలంగాణ ప్రజలందరికీ వనరులు పంపిణీ జరగాలని, సంపద పంపిణీ జరగాలని, పేదరికం పోవాలని, ప్రతి తెలంగాణ బిడ్డ ఆర్థికంగా ఎదగాలని, సామాజిక గౌరవంతో బతకాలని ఆ రోజు జయశంకర్ సార్ తెలంగాణ ఉద్యమము కోసము పోరాటం చేయడం జరిగింది. ఆయన రచించిన సిద్ధాంత భూమికనే ఈరోజు మనం తెలంగాణ సాధించడానికి ఉపయోగపడింది. మరి అంత పోరాటం చేసిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్కు జాతిపితగా ప్రకటించడానికి మీకు ఏమడ్డం వస్తుంది అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. సరే, గతం గత గత ప్రభుత్వం వదిలేద్దాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే ఆగస్టు ఆరు నాడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ జాతిపితగా అధికారికంగా ప్రకటించాలి, అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ పాఠ్య పుస్తకాల్లో ఒక పేజీ పాఠం కాదు, ఒక జీవిత చరిత్ర జయశంకర్ సార్ది కూడా నాన్ డీటెయిల్ గా జీవిత చరిత్ర కూడా జయశంకర్ సార్ ఒక బుక్ ఏర్పాటు చేయాలి సిలబస్ లో. అంతేకాకుండా కొన్ని రాష్ట్రాలకు పరిమితమైన ఉద్యమకారులను, కొన్ని అంశాలకు పరిమితమైన సంఘ సంస్కర్తలను భారతరత్నగా ప్రకటించడం జరిగింది గత కేంద్ర ప్రభుత్వాలు. మరి తెలంగాణ తేవడంలో కీలక పాత్ర పోషించిన, సిద్ధాంత భూమిక రచించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా భారతరత్న ప్రకటించే అర్హత ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వము భారతరత్న కూడా ప్రకటించాలని మనం ఈ సందర్భంగా డిమాండ్ చేద్దాం. ఈ రెండు డిమాండ్ల సాధనకు వర్కర్స్ పార్టీ చేస్తున్న పోరాటానికి సోషల్ జస్టిస్ పార్టీ పూర్తిగా సంపూర్ణంగా మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మద్దతును ఇలా కొనసాగించి రాష్ట్ర వ్యాప్తంగా మన ఏదైతే డిమాండ్ ఉందో జాతిపిత ప్రకటించే వరకు పోరాటం కొనసాగించాల్సిందిగా అందుకు సోషల్ జస్టిస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.